Hi, hello, welcome to Attitude of Gratitude. Thank you so much అండి మీ యొక్క రెస్పాన్స్కి. అండ్ లాస్ట్ టైం మనం చేసినటువంటి భూమాతకు సంబంధించిన హోపోనోపోనోకి నాకు నాతో పాటు నాకు హెల్ప్ చేస్తూ రెస్పాండ్ అయిన అందరికీ కూడా thank you so much అండి. ఆల్రెడీ నేను గ్రీన్ తారా మాకి సంబంధించినటువంటి మంత్రం ఏదైతే ఉంటుందో ఓం తారే తూ తారే తూరే సోహా అనేటటువంటి దాన్ని ఆల్రెడీ నేను అప్లోడ్ చేసేసానండి. సో దాని రిలేటెడ్ ఇంకొక రిచువల్ అనమాట. అది అసలు ఎందుకు ఏంటి అనేది నా యొక్క క్లాస్కి అటెండ్ అయిన వాళ్ళకి తప్ప అర్థం కాలేదు. నేను ఆ రోజు చెప్పాను కూడా, భూమాతకి సంబంధించిన క్లాస్లో అటెండ్ అవ్వండి, దాని తర్వాత ఎప్పుడు మైండ్ డిస్టర్బ్డ్గా ఉన్నా, లేకపోతే ఏదైనా ఒకటి మనీ కానీ, లేకపోతే అబెండెన్స్ గురించి కానీ, లేకపోతే ఏదైనా రిలేషన్షిప్ గురించి కానీ, ఏదైనా సరే the best the best థింగ్లో ఉండాలి అని అనుకుంటే కనుక అప్పుడు ఏంటంటే మనకు వచ్చే హర్డిల్స్ని తీసేయడానికి గ్రీన్ తారామా అనే ఆవిడ చాలా బాగా పనిచేస్తుంది. నేను ఆల్రెడీ ఆ క్లాస్లో లైవ్లో మొత్తం డీటెయిల్గా చెప్పేశానండి గ్రీన్ తారామా గురించి. ఒకసారి ఆ లైవ్ చూడండి, మీకు తెలుస్తుంది. అండ్ ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే మీ విష్ ఏదైతే ఉంటుందో ఆ విష్ పైన రాయాలి అండి. ఓకే, విష్ పైన రాసి విష్ ఇక్కడ రాయాలి. ఓకే, విష్ రాసిన తర్వాత ఓం తారే తూ తారే తూరే సోహా. ఓకే, ఓం తారే తూ తారే తూరే సోహా. ఆల్రెడీ నేను వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కన్నా కొంచెం ఒకటి రెండు ఎక్కువే, అంటే లైక్ నేను ఒక టైం పెట్టుకున్నాను, ఇట్లాగా కౌంట్ పెట్టుకోలేదనమాట మీకు చెప్పేటప్పుడు కూడా. సో ఉంది. మీరు ఇప్పుడు ఏం చేయాలనంటే పైన విష్ రాసి ఓం తారే తూ తారే తూరే సోహా అనేది సాంగ్ లాగా అనమాట. ఓకే, మీకు ఏ ట్యూన్ వస్తుంది, నాకు ఏ ట్యూన్ వచ్చిందో దాని ప్రకారమే మీకు నేను వీడియో చేసి పెట్టడం జరిగిందనమాట. సో మీరు కూడా అలాగేనమాట. సో ఇప్పుడు గ్రీన్ తారామా ఎవరైతే విష్ ఒక విష్ రాసుకొని దానికోసం మళ్ళీ మీరు చేస్తూ ఉంటారో వాళ్ళ కోసము ఓకే ఈ యొక్క గ్రీన్ మనీ బాటిల్ కూడా ఎలా తయారు చేసుకోవాలనేది చెప్తాను. ఎవరికైతే మనీ నీడ్, మనీ అనే కాదండి, అందరూ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి అమ్మా, మనీ అంటే not only money, money is all energy అనమాట. ఇప్పుడు మీరు బంగారం కొనాలన్నా, మంచి జాబ్ చేస్తూ మంచి శాలరీ డ్రా చేయాలన్నా, బిజినెస్ చేయాలన్నా, సిల్వర్ కొనాలన్నా, ప్లాటినం కొనాలన్నా, ఫ్లాట్ కొనాలన్నా, ప్లాట్ కొనాలన్నా, ఏం కొనాలన్నా కూడా మనీ ఎనర్జీ బాగుండాలి. సో ఆ మనీ ఎనర్జీ ఒకటి ఉంటే సరిపోతుందండి, అబండెంట్గా ఉండాలి మనం. అబండెన్స్ అనేది ఏదైతే ఉంటుందో ఆరోగ్యం బాగుండాలి, రిలేషన్షిప్ బాగుండాలి, కెరియర్ బాగుండాలి, బిజినెస్ బాగుండాలి, మనీ ఫ్లో బాగుండాలి, అన్నీ కలిపితేనే మనకి లైఫ్ చాలా బాగుంటుంది అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఎప్పుడు కూడా అబండెంట్గా ఉండడానికి ట్రై చేయండి. చాలామంది, నేను కూడా మా దాంట్లో ఒక లైక్ పోల్ లాగా పెడితే ఎక్కువ మంది మనీనే చూస్ చేసుకున్నారు. మనీని చూసుకు చూస్ చేసుకున్నప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మనీ మనీ కావాలనుకుంటారు, కానీ మనీ దేనికి ఖర్చు పెట్టకూడదు, ఫ్రీగా కావాలనుకుంటారు. అప్పుడు మీకు ఏంటండి ల్యాక్ ఆఫ్ మనీ ఎనర్జీ అనమాట. ల్యాక్ అక్కడ అంటే మీకు కావాలి కానీ కావాలి కానీ ఏది డబ్బులు పెట్టుకోను, డబ్బులు అయితే అమ్మో మళ్ళీ డబ్బులా అని అంటారు. అప్పుడు మీకు ఏమవుతుందండి, వెంటనే ఏ ఉత్సాహం అయితే మనం డబ్బు అనగానే ఒక బ్రెయిన్లో ఒక థాట్ వస్తుంది చూసారా, అదే ఉత్సాహం మళ్ళీ మనం మన కోసం ఖర్చు పెట్టుకునేటప్పుడు కూడా సేమ్ ఉత్సాహం ఉండాలండి. చాలామంది మనీ ఎనర్జీ పడిపోవడానికి మెయిన్ రీజన్ ఇదే. డబ్బులు అనేటప్పటికి ఎంత బాగా రిసీవ్ చేసుకుంటారో అదే డబ్బులు దేనికైనా ఖర్చు పెట్టాలి అనుకునేటప్పుడు అంతే లోలో ఉంటారు. అందుకే చాలామందికి మనీ అనేది ల్యాక్లో ఉంటుందన్నమాట. ఓకే అండి. సో మీరు అది గుర్తించుకొని మీరు తలుచుకోగానే ఏం ఫీలింగ్ వస్తుంది అంటే నాకు డబ్బులు కావాలి, wow what a beautiful and మంచి మ్యాజికల్ ఎక్స్ప్రెషన్ అండ్ మ్యాజికల్. ఇప్పుడు మీకు సడన్గా డబ్బులు వస్తున్నాయండి, వస్తున్నాయంటే మీ ఫీల్ ఎలా ఉంటుంది? చాలా అబండెంట్గా, చాలా క్రేజీగా, చక్కగా అబ్బా డబ్బులా అనగానే మొత్తం ఫేస్లో ఫీలింగ్స్, బాడీలో అన్నీ కూడా చేంజ్ అయిపోతూ ఉంటాయి అనమాట. యాక్షన్ అండ్ మూమెంట్స్ ఎవ్రీథింగ్, ఆ ఎనర్జీ ఫీల్డ్, ఆ ఫీలింగ్, ఆ ఎమోషన్ ఏదైతే ఉందో అది మారిపోతుంది అనమాట. అదే ఇప్పుడు మీరు ఇంకొకరికి డబ్బులు ఇవ్వాలి అనుకునేటప్పుడు, ఇప్పుడు కొనుక్కోవడానికి వస్తువుకి ఇచ్చారనుకోండి, మీకు కావాల్సిన రేట్లోకి వచ్చింది అనుకోండి, మీకు అప్పుడు హ్యాపీ. కానీ అందులో ఒక వంద రెండు వందలు ఇవ్వాల్సి వస్తే వెంటనే మీరు దాన్ని ల్యాక్లోకి పడేస్తూ ఉంటారనమాట. సో ప్లీజ్ డబ్బు విషయంలో అలాంటివి చేయకండి. మీరు ఏదైనా సరే నేను కొనుక్కోగలిగే పరిస్థితికి నన్ను యూనివర్స్ తీసుకొస్తుందని అనుకోవాలి ఎప్పుడు. నేను ఇదే విషయం ప్రతి వీడియోలోనే చెప్తాను. మీరు కొంటారో లేదో తర్వాత విషయం, కానీ కొనాలి అనే ఇంటెన్షన్ ఉంటుంది చూసారా, నా దగ్గర అన్నీ ఉన్నాయి అనే ఇంటెన్షన్ ఉంటుంది చూసారా, that is the great thing అండి. ఉన్నా లేకపోయినా మన సబ్కాన్షియస్ బ్రెయిన్కి తెలీదు. ఆ సబ్కాన్షియస్ బ్రెయిన్ని మోసం చేయటమే మన మెయిన్ పనిగా పెట్టుకోవాలి. మీరు అది తప్ప సబ్కాన్షియస్ బ్రెయిన్కి ఏది అవసరం లేదో అవన్నీ కూడా ఇస్తూ ఉంటారు. ఎక్కడన్నా మీకు ఒకటి నచ్చలేదనుకోండి, దానికోసం డిస్కస్ చేస్తూ మొదలు పెడుతూ పాప మనీ ఎనర్జీ ఏదైతే ఉంటుందో సబ్కాన్షియస్ బ్రెయిన్లో ఆల్రెడీ ఫుల్గా చక్కగా మీరు ఇంత మేనిఫెస్టేషన్ చేసిన తర్వాత ఏదైతే ఉంటుందో అది ఉండదు. సో ఇవన్నీ ఉన్న మీ బ్రెయినే సరిగ్గా లేకపోయినప్పుడు నేను ఏ గ్రీన్ తారామా మంత్రం చెప్పినా, గ్రీన్ మనీ బాటిల్ చెప్పినా, బేలీఫ్ టెక్నిక్స్ చెప్పినా, ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇవన్నీ కూడా ఎవరికైతే నమ్మకం ఉంటుందో ఎలాగైనా నా దగ్గరకు డబ్బులు వస్తాయి, నేను ఎంతైనా ఏదైనా పెట్టి కొనుక్కోగలను అనుకునే వాళ్ళు మాత్రమే చేసుకోండి అమ్మా. మీ ఆలోచన ఒక రీతిగా ఓకే, మీకు కావాల్సింది ఒక రీతిగా ఉంటే మాత్రం ఎవ్వరికి మనీ ఫ్రీక్వెన్సీ అనేది బాగోదు. ఇది అక్షర సత్యం, ఎవరిని అడిగినా ఇదే చెప్తారు. ఓకేనండి. మీరు ఎలాగంటే ఇప్పుడు కొత్తగా ఒక క్లాస్లో జాయిన్ అయ్యారు, ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్లో టెన్త్కి వెళ్ళారండి, అస్సలు ఒక లెసన్ కూడా చదవకుండా నేను పాస్ అవ్వాలి పాస్ అవ్వాలి పాస్ అవ్వాలి పాస్ అవ్వాలి అంటే అయిపోతుందండి. దేనికి చెయ్యాల్సిన హోంవర్క్ దానికి చెయ్యాలి. డబ్బులు కావాలి అంటే మాత్రం డబ్బులు ఉన్నాయని ఫీల్ అవ్వండి. ఎప్పుడు కూడా ఉన్నాయని ఎప్పుడైతే ఫీల్ అవుతామో మనము ఆటోమేటిక్గానే డబ్బులు ఉంటాయి. ఓకే, సో ఇవాళ ఉండకపోవచ్చు, రేపు అట్లీస్ట్ మీరు అనుకుంటూ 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 వెళ్తూ ఉంటే మీ ప్యాటర్న్లో చేంజ్ రావడం మొదలుపెట్టి నెమ్మది నెమ్మదిగా ఎక్కడో ఒక చోట నుంచి అమౌంట్స్ రావడం మొదలవుతుందండి. అందరి లైఫ్లు చాలా కింద నుంచే హై రేంజ్కి వెళ్ళిన వాళ్ళమే అందరం కూడా. ఒక రెంట్ పే చేస్తే చాలు ఈ మంత్ అనుకునేదాన్ని, రెంట్ పే చేయడానికి మూడు నెలల ముందే నా దగ్గర అమౌంట్ ఉంటుంది. I mean అంటే మా ఓన్ హౌస్ వేరే ఉంటుంది, మేము వేరే చోటు ఉంటాం కాబట్టి మాకు ఇక్కడ ఎక్కడ ఇల్లు కొనే ఉద్దేశం లేదు, ఉండే టూ ఇయర్స్కి అవసరమే లేదు మాకు. సో అప్పుడు ఏం చేస్తున్నాం, మాకు అక్కడ రెంట్ వస్తుంది, ఎందుకంటే మేనిఫెస్టేషన్ చేసిందే ఓన్ హౌస్, రెంట్ వస్తుంది, ఆ రెంట్ తీసుకొచ్చి ఇక్కడ కట్టేస్తున్నాం. సో ఆబ్వియస్లీ బిఫోర్గానే యూనివర్స్ని అడిగితే ప్లానింగ్ ఇస్తుందండి. ఓకే, సో మనీకి సంబంధించింది ఇదనమాట. అలాగే ఎవరైనా మనీ ఫ్రీక్వెన్సీ క్లాసెస్కి జాయిన్ కావాలి అని అనుకుంటే ఇంకా ఫోరే ఫోర్ డేస్ ఉందండి. సో త్వరగా జాయిన్ అవ్వండి. డీటెయిల్స్ అన్నీ కూడా Attitude of gratitude మెయిన్ ఛానల్లో ఉన్నాయన్నమాట. సో కోర్స్ ఏం నేర్పించమంటారని అడిగినప్పుడు నేను అడిగాను మా క్లాస్లో, మనీ కోసమా, హెల్త్ కోసమా, రిలే రిలేషన్షిప్ కోసమా, కెరియర్ కోసమా, లేక బిజినెస్ కోసమా, హోపోనోపోనోనా, సెవెన్ చక్రాసా, ఇలా చాలా అడిగినప్పుడు అందరూ మనీనే సెలెక్ట్ చేసుకున్నారు. మనీ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఒక రేంజ్లో సెలెక్ట్ చేసుకున్నారు. తర్వాత ఫీజు కూడా మీరు ఎంత కట్టాలనుకుంటున్నారు నేను ఆప్షన్స్ ఇచ్చా వాళ్ళకి. దాంట్లో కూడా ఎవరు మనీ ఫ్రీక్వెన్సీ ఎలా ఉంటుందో దాన్ని చూస్ చేసుకున్నారు. ఓకే, ఇంత ఫీజు అని నేను పెట్టదలుచుకోలేదు, నేను ఇచ్చే ఆప్షన్స్లోంచి మీరు ఏది ఎక్కువగా సెలెక్ట్ చేసుకుంటారో that is the fees అని చెప్పాను. సో ఎంతమంది మనీ ఫ్రీక్వెన్సీ అని టచ్ చేయాలని ట్రై చేశారు, ఎంతమంది మాత్రమే టచ్ చేశారో యాక్చువల్గా తెలుస్తుందండి. యాక్చువల్గా థర్స్డే రోజున అంటే మనకి ఓన్లీ త్రీ డేస్ క్లాసే ఉందండి ఇది. నేను ఆల్రెడీ చెప్తున్నాను, ప్లీజ్ అందరూ అడుగుతున్నారు మ్యామ్ ఇది కూడా ట్వంటీ వన్ డేస్ క్లాస్ అని, కాదండి. ఓకే, త్రీ డేస్ క్లాస్ మాత్రమే ఇది. Twenty ninth, thirtieth, thirty first, three డేసే ఉంటుందండి. సో మనీ ఫ్రీక్వెన్సీ క్లాసు అంత చిన్నగా నేను చేయలేను, అంటే వన్ డేకి అడుగుతున్నారు, అయితే ట్వంటీ వన్ డేస్ అడుగుతున్నారు, ఇదేం వన్ సెంటిమెంటో నాకు అర్థం కాలేదు, వన్ డేనో అర్థం కాలేదు. సో లేదమ్మా, నేను అంత తక్కువ టైంలో మీకు అర్థమయ్యేలాగా చెప్పలేను, అందుకే త్రీ డేస్ టైం తీసుకున్నాను. లాస్ట్ టైం కూడా వన్ డే క్లాసెస్ పెట్టినప్పుడు కొత్త వాళ్ళు అసలు ఏంటో తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారనమాట, వాళ్ళకి నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. సో అందుకోసం ఈసారి ఫిక్స్ అయ్యాను. So sections wise level one, level two, level three, ఇది అడ్వాన్స్డ్ క్లాస్ అండి. ఓకే, దాన్ని త్రీ డేస్కి మేము పెట్టడం జరిగింది. సో మీరు ఎవరైనా సరే ఈ క్లాస్లో జాయిన్ అవ్వాలనుకుంటే కనుక six three zero one nine five zero seven eight సెవెన్కి మెసేజ్ చేయండి, విఘ్నేశ్వరయ్య మీకు డీటెయిల్స్ ఇస్తారు. ఓకే, సరే ఈరోజు ఇంకా మనది ఏదైతే మెయిన్ చెప్పాను కదా, గ్రీన్ మనీ బాటిల్ ఏదైతే ఉందో ఆ మనీ బాటిల్ ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చెప్తాను. ఫస్ట్ అట్లీస్ట్ ఒక చిన్న కప్పుతో అయినా సరే మీరు, ఓకే, చిన్న కప్పుతో అయినా సరే బియ్యం తీసుకోండి. ఎవరైనా నార్త్ వాళ్ళు ఉంటే తెలియకపోవచ్చు, రైస్ నాకు తెలిసినంత వరకు హిందీలో ఎవరైనా చెప్పేది ఉంటే చెప్తాను. ఓకే, రైస్ రైస్ తర్వాత ఏమైనా మనీకి సంబంధించిన కాయిన్స్, మీరు ఒక యూఎస్లో ఉన్నారనుకోండి, యూఎస్లో ఉంటే ఇండియన్ కాయిన్స్ కాకపోయినా కూడా డాలర్స్ అయినా సరే వేసుకోవచ్చండి. ఓకే, చాలా పవర్ఫుల్ అండి ఇది, గ్రీన్ తారామాతో రిలేట్ అయినటువంటి powerful. Okay, and bay leaves ఒక టూ are three, ఓకేనండి. క్లోవ్స్, లవంగాలు. ఓకే, ఇది కూడా మీకు తెలుసో లేదు, కొంతమంది పాపం అర్థం కావట్లేదు, అందుకనే మళ్ళీ తెలుగులో రాస్తున్నాం. బిర్యానీ ఆకు, ఓకే, తులసి లీవ్స్, తులసి ఆకులండి. ఓకే, అలాగే ఇది పెద్ద పెన్తో రాస్తున్నాను కదా అందుకని కలిసిపోతున్నాయి. పుదీనా ఆకులు, ఇది కూడా మా గురువుగారు నేర్పించింది. సో చాలా బాగా పనిచేస్తుంది, మేము ఒకప్పుడు చేసాము, అందుకని మళ్ళీ మీకు ఇప్పుడు చెప్తున్నాం. ఓకేనండి. నెక్స్ట్ వచ్చి మీ దగ్గర ఏమన్నా క్రిస్టల్స్ ఉంటే వాటిని కూడా వేసుకోండి, ఏవైనా పర్వాలేదు. Okay, crystals. Next వచ్చేసి సినమన్ పౌడర్, ఏంటి దాల్చిన చెక్క పౌడర్. ఓకే, దాల్చిన చెక్క పౌడర్ ఎన్ని వచ్చినాయండి? ఒకటి రైసు. ఓకే, క్లియర్గా చూసుకోండి. ఓకే, చూసుకున్నప్పుడు రాసుకోండి క్లియర్గా ఒక పేపర్లో. ఏవైనా coins, bay leaf two three, cloves, తులసి ఆకు, పుదీనా ఆకులు, క్రిస్టల్స్ ఏమైనా ఉన్నా కూడా ఓకే, మీ దగ్గర క్వార్ట్జ్ అలా ఏమున్నా పర్వాలేదు, మనీ రిలేటెడ్వి, దాల్చిన చెక్క పౌడర్. ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యం గ్రీన్ కలర్.
గ్రీన్ కలర్ అండి, రంగు. మనం దేంట్లో అన్నా చూడండి, ఫుడ్ కలర్స్లో కానీ లేకపోతే ఇంకెక్కడైనా యూజ్ చేస్తాం కదా, ఏ కలర్ అయినా సరే లిక్విడ్ ఫామ్లో ఉన్న కలర్ని తీసుకోండి. ఓకే, అది కూడా ఏ గ్రీన్ అంటే డార్క్ గ్రీన్ అండి. చెట్లు మొక్కలు ఏ కలర్లో ఉంటాయి, పెద్దగా చెట్లు మొక్కలు కాకుండా చెట్లు గ్రీన్ ఉంటుంది కదా, అదే అనమాట. ఇంకేం తీసుకోవాలి, గ్లాస్ బాటిల్ అండి. ఓకే, గ్లాస్ బాటిల్. ఇవి మీకు కావాల్సినవి. One two three four five six seven eight nine ten కావాలి. ఈ క్రిస్టల్స్ అనేది ఆప్షన్స్ అండి, ఎవరి దగ్గర లేకపోతే వదిలేసేయండి. ఇంట్లో వీటితో మాత్రమే ఈ రైస్ది తయారు చేసుకోవాలి. ఇది ఎందుకెందుకు ఎక్కడెక్కడ పనిచేస్తుంది. ఓకే, ఇది ఎందుకెందుకు ఎక్కడనంటే మీ ఇంట్లో ప్రాస్పరిటీ కావాలంటే ఇంట్లో ప్రతిరోజు మీరు చూస్తూ, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హాల్ ఉందనుకోండి, హాల్లో కబోర్డ్ లాగా ఏదైనా ఉందనుకోండి, అక్కడ ఈ బాటిల్ పెట్టండి. చూస్తున్న ప్రతిసారి కూడా I'm sorry money please forgive me thank you and I love you so much అని ఒక లెవెన్ టైమ్స్ చెప్పండి. దాని తర్వాత ఓం తారే తూ తారే తూరే సోహా అని చెప్పి ఒక twenty time twenty one times చెప్పండి. ఓకేనండి. సో ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బౌల్లోకి రైస్ తీసుకోండి. మొత్తం తీసుకొని ఫస్ట్ ఏం కలపాలి, ఫస్ట్ ఏంటండి రైసు, తర్వాత దీనికి గ్రీన్ కలర్ కలపండి. ఓకేనండి, గ్రీన్ కలర్ వేసేసి బాగా మిక్స్ చేయండి. మొత్తం రైస్ మొత్తం గ్రీన్ కలర్లోకి ఫుల్గా చేంజ్ అయిపోవాలండి. ఓకేనా? సరే, ఇప్పుడు ఇందులో ఏం వేయాలంటే నెక్స్ట్ మీకు ఇందాక ఏం చెప్పాను నేను, తులసి తులసి ఆకులు తులసి ఆకులు డ్రై అయినా ఓకే అండి, వెట్ అయినా ఓకే. ఒకవేళ వెట్ వేస్తే కనుక కొంచెం ఇది ఆరేంత వరకు, అంటే ఇప్పుడు తులసి ఆకులు కానీ పుదీనా ఆకులు కానీ కొంచెం డ్రై అయ్యేంత వరకు బాటిల్లో పెట్టకండి, లేదంటే బూజు పడుతుంది, మళ్ళీ అది మీకు ఒక సెంటిమెంట్ లాగా అనిపిస్తుంది. మ్యాక్సిమం డ్రై తులసి తీసుకోవడానికే ట్రై చేయండి. ఎప్పుడైతే మీరు డ్రై తులసి తీసుకుంటారో మీకు ఇంకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. సేమ్ అలాగే పుదీనా, ఓకే, పుదీనాని తీసుకోండి. పుదీనా కూడా డ్రై అయ్యే ట్రై చేయండి. ఏముందండి, ఒక రెండు రోజులు ఆగారనుకోండి మీకు ఆటోమేటిక్గా పుదీనా అనేది డ్రై అయిపోతుంది. తులసి కూడా అలాగే సేమ్ యాజ్ it is మీరు ఇందులో డ్రై ఉన్నవి వేసేసేయండి. ఓకే, నెక్స్ట్ కాయిన్స్. ఫస్ట్ ఏంటండి, రైస్కి కలర్ ఫుల్ కలర్ కొంచెం ఆరేలాగా చూసుకోండి. కొంచెం డ్రై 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 అయిపోయిన దాకా చూసుకోండి. చూసుకున్న తర్వాత then అప్పుడు ఇవన్నీ వేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి బే లీఫ్ అండి, అదే బిర్యానీ ఆకు. కొంతమంది ఇంకా తెలుగులో కొంచెం క్లియర్గా చెప్పమంటున్నారు, అందుకే ప్రతిదీ నేను రెగ్యులర్గా మాట్లాడే భాషే కాకుండా తెలుగులో కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలని. బే లీఫ్ అంటే ఏంటంటే బిర్యానీ ఆకండి. దాన్ని ఏం చేయాలంటే క్రష్ చేసేయండి ఫుల్ మొత్తం. రెండో మూడో ఆకులు తీసుకుంటే చిన్న చిన్న పీసెస్ కింద ఇట్లా పీస్ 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 చేసేసి ఇందులో వేసేసేయాలి. ఓకే, సో జనరల్గా మనం ఎప్పుడు ఏం చేస్తాం, బే లీఫ్ మీద ఏదైనా రాస్తాము, రాసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి ఇందులో పెట్టేస్తాం కదా. అట్లా కాదు, లాస్ట్ టైం మీకు మనీ బౌల్ చెప్పినప్పుడు కూడా. అండ్ ఇంకొక విషయం అండి, నేను మనీ బౌల్ ఎవరికైతే చెప్పానో ఆ పోర్టల్ టైంలో దయచేసి ఎవ్రీ ఫ్రైడే దాన్ని ఎనర్జైజ్ చేయండి. చేస్తే మీ మనీ ఫ్లో చాలా బాగుంటుంది అనమాట. Don't forget that. And next వచ్చేసి బే లీఫ్ అలా క్రాష్ చేసి వేయండి. ఇంకా నెక్స్ట్ ఏం వేయాలండి, క్లోవ్స్. ఓకే, అవి కూడా వేసేయాలి. ఇక లాస్ట్లో ఏమేయాలి, దాల్చిన చెక్క పౌడర్ అండి. దాల్చిన చెక్క వేయచ్చా అని అడగచ్చు, లేదండి, దాల్చిన చెక్క పౌడర్ మాత్రమే వేయండి. ఓకే, ఆ పౌడర్ చేసినప్పుడు దాని ఎనర్జీ డిఫరెంట్గా ఉంటుంది. ఓకే అండి, ఇంకా ఇవన్నీ మిక్స్ చేసేసుకోండి. సో ఏది మిస్ చేయలేదు కదా మనము. ఎస్, రైస్కి కలర్ వేసాం, తులసి, పుదీనా, కాయిన్స్, బేలీఫ్, క్లోవ్స్, దాల్చిన చెక్క. One two three four five six seven eight. ఇంకేమన్నా మిస్ కొట్టామా మనము? సినమన్ పౌడరు. ఓకేనండి. ఏమన్నా ఉం ఒకవేళ ఇక్కడ నాది మిస్ అయ్యి ఉండుంటే ప్రీవియస్ కొంచెం ముందుకు వెళ్ళండి. నాకు తెలిసి ఏం మిస్ చేయలేదు నేను, అన్నీ వేసినట్టే. క్రిస్టల్స్ మాత్రం ఆప్షన్ అని చెప్పాను కదా, అందుకే ఇక్కడ చెప్పలేదండి. ఉంటే వేయండి. ఓకే, రోజ్ క్వార్ట్స్ అలాంటివి ఏదైనా ఉంటే వేయండి, లేదంటే లేదు, అదే ఉండాలి, అది లేకపోతే ఇప్పుడు వర్కౌట్ అవ్వదు, అలాంటిది ఏమీ లేదు. ఓకేనండి. సో నెక్స్ట్ ఏం చేయాలి, ఇప్పుడు ఈ రైస్లోకి మీరు ఈ కలర్ మొ కలుపుతున్న మొదలు శ్రీం బ్రీజీ అనుకుంటూ కంటిన్యూస్గా చాంటింగ్ చేస్తూ ఉండాలి. ఓకేనండి. ఏదో ఒక మంత్రం, ఒకవేళ మీకు శ్రీం బ్రీజీ కాదు అని అనుకుంటే ఓం తారే తూ తారే తూరే సోహ ఆమెదన్న అనుకోవచ్చు, లేకపోతే మీకంటూ ఫేవరెట్గా ఏదన్నా ఒక మంత్రం ఉంటే దాన్నైనా సరే అనుకోవచ్చు అనమాట. సో అనుకుంటూ కలుపుకుంటూ వన్ ఒక్కొక్కటి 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 ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఫస్ట్ తులసిది, నెక్స్ట్ వచ్చేసి పుదీనా, నెక్స్ట్ వచ్చేసి కాయిన్స్, నెక్స్ట్ వచ్చేసి బేలీఫ్ క్రష్ చేసినవి, నెక్స్ట్ వచ్చేసి క్లోవ్స్, నెక్స్ట్ దాల్చిన చెక్క పౌడరు, ఇవన్నీ కూడా ఫుల్ మిక్స్ చేసేసేయండి. మీరు మిక్స్ చేసేసిన తర్వాత అప్పుడు ఇది ఏం చేయాలంటే, ఒకవేళ ఇక్కడ మీరు తులసి అండ్ పుదీనా కనుక వెట్ అంటే అప్పటికప్పుడు కోసిన వేసి ఉంటే కనుక కొంచెం ఇవి డ్రై అయ్యేదాకా వెయిట్ చేయండి. ఎందుకంటే వీటి నుంచి వచ్చే వాటర్ ఏదైతే ఉంటుందో అది ఆ రైస్కి మేబీ బూజు పట్టేలాగా చేయొచ్చు. అందుకోసమని బీ కేర్ఫుల్, ఆ ఒక్క విషయంలోనే కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కలిపి కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీకు నచ్చినటువంటి ఒక మంత్రాన్ని చాంటింగ్ చేయండి. సో ఇప్పుడు ఏం చేయాలి, what next, ఒక మంచి గాజు దక్కను ఉండేటటువంటి ఏదైనా ఒక సీసా లాంటిది తీసుకోండి అమ్మా. తీసుకుని అందులో ఇవన్నీ వేసేసేయాలి, మొత్తం రైస్ ఎవ్రీథింగ్, అలాగే కాయిన్స్ ఇలా కనిపించేలాగా మంచిగా పెట్టి మూత పెట్టి ఎక్కడైనా సరే నార్త్లో పెట్టుకున్నా పర్లేదు, నార్త్ వెస్ట్ సైడ్ పెట్టుకున్నా పర్వాలేదు అచ్చంగానే, లేకపోతే నార్త్ వెస్ట్ కార్నర్లో పెట్టుకున్నా కూడా పర్వాలేదు అనమాట. లేదండి మాకు అటు సైడ్ ఏ కబోర్డ్స్ లేవంటే పర్వాలేదు, నో ఇష్యూస్, ఎక్కడైనా పెట్టుకోండి. మీకు ఎదురుగుండా కనిపించేటట్టుగా ఆ బాటిల్ని పెట్టుకొని ప్రతిరోజు ఎనర్జైజ్ చేసుకోండి. ఒకవేళ మీకు బిజినెస్ కూడా ఉందనుకోండి, బిజినెస్ ప్లేస్లో ఒకటి పెట్టుకోండి, ఇంట్లో ఒకటి పెట్టుకోండి, ఓకే. కానీ కనిపిస్తూ ఉండాలి. అది కూడా గ్రీన్ కలర్లో కాయిన్స్ బయటకు కనిపించేలాగా మాత్రం పెట్టుకోండి ఆ బాటిల్లో వేసేటప్పుడు, ఓకేనండి. This is the green money bottle అనమాట. సో దీన్ని తయారు చేసుకోండి. అండ్ గ్రీన్ తారామా ఏదైతే మంత్రం ఉందో దేనికి అనేది డౌట్ వద్దండి. మీకు ఎన్ ఎటువంటి దానికోసమైనా సరే, హర్డిల్స్ కోసం దేనికైనా సరే మనం ఒక డేటీస్ హెల్ప్ తీసుకోవాలి అని అనుకునేటప్పుడు గ్రీన్ తారామ చాలా సౌమ్యం అనమాట. ఆమె చాలా నెమ్మదస్తం. బుద్ధును బుద్ధుణ్ణి మనం ఎలా ఆరాధిస్తామో అటు సైడ్ వాళ్ళు గ్రీన్ తారామా, రెడ్ తారామా, ఎల్లో తారామా, వైట్ తారామా ఇలా ఉంటారనమాట. ఓ సో వాళ్ళని కూడా అలాగే ఆరాధిస్తూ ఉంటారు. అందులో ఏమే చాలా ప్లెజెంట్. ప్రస్తుతానికి అది ఎప్పుడు కూడా ఓం తారే తూ తారే తూరే సోహా, ఓం తారే తూ తారే తూరే సోహా అనడం కన్నా నేను ఏదైతే ఫామ్ ఫార్మేట్లో మీకు ఒక అంటే of course I'm not a singer అండి, సో నాకు అనిపించి నేను ఎలాగ ప్లెజెంట్గా ఉండడానికి అనుకుంటానో ఆ ఉద్దేశంతోనే యాక్చువల్గా అలా చేయటం జరిగింది. అవి ఆ ఆడియో అది పెట్టుకుని రోజు వింటూ, ఎందుకు అలా పెట్టాల్సి వచ్చిందంటే అఫ్కోర్స్ ఎక్కడ ఆపాలి, ఎక్కడ మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయాలి అనేది కన్ఫ్యూజన్ ఉంటుంది. ఓం తారే తూ తారే తూరే సోహా అనేది తెలియదు అని చెప్పి సరేలే నాతో పాటు కంటిన్యూస్గా వాళ్ళు కూడా చాంటింగ్ చేస్తారనే ఉద్దేశంతో దాన్ని పెట్టడం జరిగిందండి. అండ్ ఈ బాటిల్ పెట్టేసిన తర్వాత ఊరికి నా ఓకే చేసేసాం అయిపోయిందిలే అనేసి అలా లైట్ తీసుకోకండి. ప్రతిరోజు ఈ బాటిల్ని హ్యాండ్లోకి తీసుకొని మీకు నచ్చిన, అంటే మనీకైతే I suggest శ్రీం బ్రిజీ, లేదా అట్లీస్ట్ శ్రీ, లేదంటే ఏదైనా లక్ష్మీదేవి మంత్రం పట్టుకొని కనీసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సరే పట్టుకుని చాంటింగ్ చేసి ఎనర్జైజ్ చేసి దాన్ని అక్కడ పెట్టండి. అలాగే పౌర్ణమి రోజు కూడా ఈ బాటిల్ తీసుకెళ్ళి పౌర్ణమి వెలుగులో పెట్టుకుంటూ రండి, ఓకేనండి. So that is the thing అండి. సో మనీ ప్రాస్పరిటీ అందరికీ బాగుండాలి, ఆ బాగుండే వాళ్ళల్లో మీరు అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఎవరైనా ఒక్కళ్ళు ఒక వీడియో చూసి చేంజ్ అయినా అందరికీ ఆనందమే కదండి. సో ఓకే, సో ఈ twenty ninth and thirty eighth ఏదైతే ఉందో, థర్టీ ఎయిత్ థర్టీ ఫస్ట్కి మనీ ఫ్రీక్వెన్సీ క్లాసెస్ ఉన్నాయి, ఎవరైనా జాయిన్ అవ్వాలండి. ఓన్లీ త్రీ డేసేనండి, అంతకని నేను చెప్పడానికి లేదు. ఎందుకంటే and twenty one days live అడుగుతున్నారు, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి టెన్ డేస్ అయిపోయిందమ్మా. మధ్యలో నేను ఎవరిని తీసుకోలేను అలాగా. అదేమి చిన్న కోర్స్ కాదు, అది advanced course. So twenty one days recorded class అయితే అయితే జాయిన్ అవ్వండి. అది ఎప్పుడు జాయిన్ అయినా పర్వాలేదు, మీరు నెలలో ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు, నెల లోపల ఎప్పుడైనా దాన్ని మీరు కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. సో లాస్ట్ టైం నేను త్రీ మంత్స్ యాక్సెస్ ఇచ్చాను, ఈసారి ఓన్లీ త్రీ వన్ మంతే ఇస్తాను. ఎందుకనంటే అది ఎక్కువసేపు వీడియోస్ నేను కూడా హోల్డ్ చేసి ఉంచాల్సి వస్తుంది వేరేది తీసుకోవడానికి, అంటే మళ్ళీ ఈమెయిల్ ఐడి మార్చాలి, ఇదంతా కూడా మళ్ళీ ఫుల్ అయిపోతుంది. అందుకోసమని one month access twenty one days అంటే నైన్ డేస్ ఎక్స్ట్రా యాక్సెస్లోనే ఉంటుందన్నమాట. ప్రతి వీడియో అన్నీ కంప్లీట్ అయిన తర్వాతే అవి ఆటోమేటిక్గా యాక్సెస్ అయిపోతుంది, కానీ అంతవరకు ఎవ్రీడే తీసినట్టుగా తీయరనమాట. సో మెయిన్ మీరు ఈ త్రీ డేస్ మనీ క్లాస్ని కనుక జాయిన్ అవ్వాలి అని అనుకుంటే కనుక జాయిన్ అవ్వండి. అసలు ఈ క్లాసులు ఏముంటాయని చాలామంది అడిగారు, అది కూడా ఇప్పుడే ఇంకా చెప్పేస్తాం, మళ్ళీ కొత్త వీడియో చేయటం కన్నా కూడా. ఓకే, మనీ ఎనర్జీ ఎందుకు కాన్స్టెంట్గా ఉండదు? ఓకే, కాన్స్టెంట్గా ఎందుకు ఉండదు? కొన్ని రోజులు డబ్బులు వచ్చినట్టే వచ్చి మనీ ఫ్లో ఏదైతే ఉంటుందో వచ్చినట్టే వచ్చి ఎందుకు ఆగిపోతూ ఉంటుంది? ఓకే, మనీ కంటిన్యూస్గా రావాలి అని అంటే ఏం చెయ్యాలి? కంటిన్యూస్గా కావాలి అంటే ఏం చెయ్యాలి? ఓకే, అసలు మనకే తెలియకుండా మనకే తెలియకుండా మనం వేసుకునే మనీ బ్లాక్స్ని ఎలా తీసేయాలి? మనకి తెలియకుండా చాలా బ్లాక్స్ వేస్తామండి. పక్క వాళ్ళు డబ్బులు ఎక్కువ సంపాదించినా మనం మనీ బ్లాక్ వేస్తాం, మనకి తక్కువ వచ్చినా మనం మనీ బ్లాక్ వేస్తాం, మనకి అసలు శాలరీ ఏదన్నా టైంకి అందకపోయినా మనీ బ్లాక్ వేస్తాం, వేరే వాళ్ళ గురించి మనీ గురించి మాట్లాడుతూ కూడా మనీ బ్లాక్స్ వేస్తామండి. మనీ కావాలనుకుంటాం కానీ మనీ ఖర్చు పెట్టలేకుండా ఉండేతనం కూడా మనీ బ్లాకే. మీకు ఎప్పుడైనా అబ్జర్వ్ చేసుకోండి, ఎవరైనా ఇస్తారు, సేమ్ స్టార్టింగ్లో చెప్పి ఎవరైనా ఇస్తారన్నప్పుడు వచ్చే ఉండే ఉత్సాహం మనం ఖర్చు పెట్టేటప్పుడు ఉండదు. కానీ రెండు ఈక్వల్గా ఉండాలి. మనం ఖర్చు పెట్టినప్పుడు సేమ్ ఆనందాన్ని ఫీల్ అవ్వాలి, అలాగే అట్ the same time మనం ఎవరి దగ్గర నుంచి తీసుకున్నప్పుడు రెండు మ్యాచ్ అయితే మీరు మనీ మ్యాగ్నెట్ అండి. రెండు మ్యాచ్ కాకుండా ఇచ్చేటప్పుడు ఒకలాగా తీసుకునేటప్పుడు ఒకలాగా మీకు కనుక అనిపిస్తే మీరు ఖచ్చితంగా మనీకి మనీ ఎనర్జీకి కూడా ఆ లోలో ఉన్నట్టే at the same time frequency చాలా అంటే చాలా మ్యాచ్ కావట్లేదని అర్థం అండి. సో ఇలాంటివి అనమాట. బ్లాకేజెస్ ఎందుకు వస్తాయి, ఫ్లో ఎందుకు ఉండదు, కంటిన్యూస్గా ఎందుకు సంపాదించడం, మన బ్లాకేజెస్ ఎలా తీసుకోవాలి, ఎప్పుడు అబండెంట్గా ఉండాలంటే ఏం చేయాలి, అసలు మనీ కావాలంటే చుట్టూ ఎలాంటి రిలేషన్షిప్ ఉండాలి, ఎలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్స్ చేయాలి, ఎలాంటి వాళ్ళతో మనం మాట్లాడతాం, ఎలాంటి పద్ధతులు, ఎలాంటి రిచువల్స్, ఎలాంటి ఫీలింగ్, ఎలాంటి థాట్స్ ఇవన్నీ పెట్టుకోవాలి అనేది అడ్వాన్స్డ్ క్వాంటమ్ లీప్ మెడిటేషన్ కూడా చేయించడం జరుగుతుందండి. క్వాంటమ్ జంప్ మెడిటేషన్స్ ఏదైనా కోరిక సంబంధించి ఎవ్రీథింగ్ అండి, ఎవ్రీథింగ్ ఆల్రెడీ నెక్స్ట్ వచ్చేసి మనీకి సంబంధించినటువంటి మెడిటేషన్స్, మనీకి సంబంధించినటువంటి level one, level two, level three కింద త్రీ డేస్ చేయటం జరుగుతుంది. ఒకసారి మీకు క్లాస్కి అటెండ్ అయితే మీకే తెలుస్తుంది అండి. If you are interested. Okay, thank you so much అండి. నా వీడియోస్ కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు క్లాస్ జాయిన్ అవుతారా లేదనేది మీ పర్సనల్ విషయం, కానీ ఈ మనీ బాటిల్ మాత్రం తయారు చేసుకోండి, అబండెంట్గా ఉండండి. Thank you so much to you all.